ఎవరితో విరోధం పెట్టుకోకూడదు అనేది మనం తెలుసుకోవాలి. మంత్రి గారితో పెట్టుకున్నందువల్ల రాజుగారి యొక్క విషయాలన్నీ కూడా తెలుస్తాయి కదా. వండెడు వాడిని కవిని వైద్యుని మంత్రిని తంత్రవాదిని కొండెము చెప్పు వాని రిపుకూడిన వాని మహాధనేశునిన్ మండలమేలు వాని తన మర్మ మెరిగిన వాడిని ఎన్నడును ఖండిత చేయకూడదట గండము వచ్చు వివేకభూషణ. అన్నం వండేటువంటి వారు అనగా ఈ కుకింగ్ చేసే వాళ్ళతో పాటు చక్కగా ఉండాలి, వంట వాళ్ళతో. లేకపోతే ఉప్పు కారాలు ఎక్కువ వేస్తారు, రోగాలు వస్తూ ఉంటాయి. కవిని కవి గారితో కూడా మంచిగా ఉండాలి. ఆయన చెప్పేటువంటి ఆ పదాలు శుద్ధమా అశుద్ధమా అనేది కూడా మనకి తెలియదు. వైద్యుని వైద్యుడితో కూడా మిత్రత్వంగా ఉండాలి, లేకపోతే విషం ఇస్తే రోగం పోదు, శరీరమే పోతుందన్నమాట. మంత్రిని మంత్రి గారితో కూడా మంచిగా ఉండాలి. తంత్రవాదిని ఈ యొక్క భూత ప్రేత పిశాచాల యొక్క దోషాన్ని పో పోగొడతామంటూ పెద్ద పెద్ద విభూతి కుంకుమాలు పెట్టుకొని డాంబికంగా ఉన్న వాళ్ళు మంత్రవేత్తలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. కొండెము చెప్పు వానిని, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, వాడితో కూడా జాగ్రత్తగా ఉండాలి. రిపుకూడిన వాడిని శత్రువులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. మహాధనేశుని, ధనం డబ్బు బాగా ఉన్న వాళ్ళతో మనం ముందు పోరాడలేము. ఎందుకని అంటే వాళ్ళు ఏదో ఒక రకంగా డబ్బు ఖర్చు పెట్టేసి వాళ్ళ యొక్క పనిని పూర్తి చేసుకుంటారు. మండలమేలు వానిని, ఈ యొక్క మండలాలు ఏవైతే ఉంటాయో రాజులతో కూడా జాగ్రత్తగా ఉండాలి అని ఈ యొక్క సుభాషిత రత్నం మనకి.